హాయ్ అండి, Property Sale కి స్వాగతం. ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది విజయవాడ మెయిన్ బస్ స్టాండ్కి, కాళేశ్వరం మార్కెట్కి, కనకదుర్గ టెంపుల్కి సుమారు నాలుగు కిలోమీటర్ల దూరంలో ఉండే విజయవాడ నేషనల్ హైవేకి కేవలం హాఫ్ కిలోమీటర్ల దూరంలో గొల్లపూడి ప్రైమ్ లొకేషన్లో రెండు వందల గజాల లేఅవుట్ ల్యాండ్ అనేది చాలా తక్కువ ప్రైస్కి సేల్కి అనేది వచ్చిందండి. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అనేవి వీడియోలో తెలియజేస్తానండి. ఈ వీడియోని చివరి వరకు చూడండి. అలాగే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు ఫాలో అవుతూ ఉండండి. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది గొల్లపూడి ప్రైమ్ లొకేషన్లో రెండు వందల గజాల లేఅవుట్ ల్యాండ్ అనేది సేల్కి వచ్చిందండి. ఇది స్థలం ముందు రోడ్డు ముప్పై మూడు అడుగుల రోడ్డు అండి. ఇది వెస్ట్ ఫేసింగ్లో ఉండే ల్యాండ్ అండి. దీనికి రోడ్ ఫేసింగ్ వెడల్పు వచ్చేసరికి ముప్పై మూడు అడుగులండి. లోతు వచ్చేసరికి యాభై నాలుగు అడుగులండి. ఇది మొత్తంగా రెండు వందల గజాల లేఅవుట్ ఓపెన్ ల్యాండ్ అన్నమాట అండి. ఫ్యూచర్లో ఈ ఏరియా అంతా కూడా డెవలప్ అవ్వడానికి స్కోప్ ఉందండి. ఎందుకంటే ఇక్కడ నుంచి ఒక సెవెన్ ఫిఫ్టీ మీటర్స్ దూరంలోనే అవుటర్ రింగ్ రోడ్ అనేది ఉందండి. ఆ అవుటర్ రింగ్ రోడ్ అమరావతి రాజధానికి అలాగే సెక్రటరియట్కి ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్లో రీచ్ అయిపోవచ్చండి. దీంతో మనకి గొల్లపూడి అనేది చాలా డెవలప్మెంట్ అవుతుందండి. సో విజయవాడ సిటీ కూడా చాలా దగ్గరే కాబట్టి మనకి ఇన్వెస్ట్మెంట్ పరంగా కూడా చాలా బాగుంటుందండి ఇక్కడ. లేకపోతే గ్రూప్ హౌసెస్ లాగా, లేకపోతే లో బడ్జెట్ ఇన్వెస్ట్మెంట్లో మంచి ప్రాఫిట్ కోసం చూస్తున్నారో వాళ్ళు తప్పకుండా చూసి తీసుకోవడానికి ట్రై చేయండి. ఎందుకంటే ఫ్యూచర్లో కూడా ఇక్కడ రేట్స్ అనేవి డబుల్ త్రిబుల్ కూడా అవుతాయండి. ఎందుకంటే మనకి ఇక్కడ అమరావతి రాజధానికి ఇటు సిటీకి అంతా కూడా మంచి ప్రైమ్ లొకేషన్ కాబట్టి అండి. సో ఎవరు కూడా మిస్ చేయమాకండి, చూసి తీసుకోవడానికి ట్రై చేయండి. ఇప్పుడు మనకి ఇది గజం ముప్పై ఏడు వేలకి సేల్కి అనేది వచ్చిందండి. రేట్ ఏమీ ఫైనల్ కాదండి. మీ ప్రాపర్టీ కానీ నచ్చితే రేట్ అనేది మాట్లాడుకోవచ్చండి. అలానే స్క్రీన్ మీద కనబడుతున్న మా మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేయండి. మేము లైవ్ విజిట్ కూడా చేపిస్తామండి. అలాగే మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ మరియు ఫ్యామిలీ మెంబర్స్కి వీడియో అనేది షేర్ చేయండి. వారిలో ఎవరికైనా ప్రాపర్టీ అనేది యూజ్ అవ్వచ్చండి. అలాగే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు ఫాలో అవుతూ ఉండండి. వాటి లింక్స్ అనేవి కింద డిస్క్రిప్షన్లో ఇస్తానండి. Thank you.